శ్రీమన్నారాయణ. ఈరోజు మనం విష్ణువు యొక్క దివ్య రూపాలను కీర్తించే దశావతార స్తోత్రం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం విష్ణువుకు కూడా అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల గొప్ప ఫలితం లభిస్తుంది. సృష్టిలో ధర్మం క్షీణించినప్పుడు భక్తులను రక్షించడానికి మరియు దుష్ట శిక్షణ కోసం శ్రీ మహావిష్ణువు 10 ప్రధాన అవతారాలు తీసుకున్నారు. మత్స్యం, కూర్మం, వరాహం ఇలా ప్రతి అవతారంలోనూ ధర్మాన్ని నిలబెట్టారు. ఈ స్తోత్రం ఆ 10 రూపాల యొక్క లీలలను, మహిమలను క్లుప్తంగా వర్ణిస్తుంది. దశావతార స్తోత్రాన్ని పఠించడం వల్ల కేవలం భగవంతుని రూపాలను కీర్తించడమే కాకుండా మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాల నుంచైనా రక్షణ లభిస్తుంది. ఇది అన్ని రకాల భయాలు, దోషాలను తొలగిస్తుంది. సాధారణంగా ఈ స్తోత్రం జయదేవ కవిచే రచింపబడింది. ఇందులో ప్రతి అవతారానికి ఒక శ్లోకం చొప్పున ఉంటుంది. ఉదాహరణకు మత్స్యావతారం శ్లోకం ద్వారా జ్ఞానాన్ని, వరాహావతారం శ్లోకం ద్వారా ధైర్యాన్ని పొందవచ్చు. ఈ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయం విష్ణువు విగ్రహం లేదా పటం ముందు కూర్చొని పఠించవచ్చు. దశావతార స్తోత్రం యొక్క శక్తి ఏంటంటే ఒకేసారి 10 మంది దేవతలను ప్రార్థించిన ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా విద్యార్థులు లేదా జీవితంలో కష్టాలు ఎదుర్కొంటున్న వారు ఈ స్తోత్రాన్ని పఠిస్తే విష్ణువు 10 రూపాల్లో వచ్చి రక్షణ కల్పిస్తాడని ప్రగాఢ నమ్మకం. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని భగవంతుని దివ్య రూపాలను ధ్యానించండి. ఈ దశావతార స్తోత్రాన్ని మేము డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము, పరిశీలించగలరు. రేపు వచ్చే వీడియోలో కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజు షష్ఠి గురించి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన గురించి తెలుసుకుందాం. శుభమస్తు. ఈ వీడియో మరింత మంది భక్తుల్ని చేరుకోవడానికి లైక్ చేసి కమెంట్ చేయండి. ఇప్పటికీ మీరు శ్లోకా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం నమః శివాయ.